మా ఇంటి వినాయక చవితి అంటే తెలుగింటి వినాయక చవితి అందరూ ఇలానే చేసుకుంటారేమో. ఆ వాల్కున్న డెకరేషన్ అంతా ముందే చేసి పెట్టాం, కానీ వాటిని మేము క్యాప్చర్ చేయలేకపోయాం. ఈ పీటకు ముందుగా పసుపు కుంకుమ పెట్టుకున్నాం. అండ్ వినాయకుడిని కూర్చోపెట్టడానికి కొత్త బియ్యం అయితే వేస్తున్నాం. కొత్త బియ్యం అంటే బ్యాగ్లో నుంచి తీసిన మొదటి బియ్యం అని చెప్పొచ్చు. అదిగోండి మా వినాయకుడు, చూడండి ఎంత అందంగా ఉన్నాడో మా వినాయకుడు. బొజ్జ గణపతి నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? పర్టికులర్గా మాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ వినాయక చవితిలో పెట్టే స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి కోసమని చెప్పొచ్చు. అండ్ మా డాడీ ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుతున్నాడు. అదేంటి ఇల్లు కడగలేదు అనుకోవద్దండి, ఇల్లు కడిగాము, కానీ వినాయకుడిని పెట్టిన తర్వాత పసుపు నీళ్ళు చల్లడం మాకు ఒక అలవాటు. అండ్ మా ఇంట్లో మేము నలుగురు కలిసి చేసుకునే పండుగలు రెండే రెండు, ఒకటి సంక్రాంతి, రెండోది వినాయక చవితి. రిమైనింగ్ చేసుకోమా అంటే చేసుకుంటాము, కానీ మాకు వర్క్స్ ఉండడం వల్ల, అంటే వర్క్స్ అంటే మేము జాబ్స్కి వెళ్తున్నాం కాబట్టి వాటిలో బిజీ అయిపోతాం. సో ఈ టూ ఫెస్టివల్స్ మాత్రం డెఫినెట్గా మేము ఇన్వాల్వ్ అయి చేస్తాం. ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ మా డాడీ పసుపు నీళ్ళు అయితే చల్లేస్తున్నాడు. ఒక పక్క మా మమ్మీ వంట చేసుకుంటోంది, మేము మాత్రం డెకరేషన్లో మునిగిపోయాం. అండ్ ఎవ్రీ వినాయక చవితికి నేను హర్షానే డెకరేషన్, మా మమ్మీ డాడీ రిమైనింగ్ అన్నీ చేసుకుంటూ ఉంటారు. నార్మల్గా మేము కుడుములు చేస్తాము, కానీ ఈసారి మేము రెడీ అవ్వడంలో బిజీ అయిపోయాం. అంటే పెద్దోళ్ళం అయ్యాం కాబట్టి మనకు ఇన్స్టాగ్రామ్స్, సోషల్ మీడియాస్లో ఎక్కువ బిజీ అయిపోతున్నాం. మేము ఈ ఇంట్లోకి వచ్చి 1.5 ఇయర్ అయింది, కానీ ఇదే మొదటి వినాయక చవితి. పోయినసారి కొన్ని కారణాల వల్ల అయితే వినాయక చవితి జరుపుకోలేకపోయాము. అంతంత పెద్ద వంటకాలు మన వల్ల కాదు, కానీ సో ఈ డెకరేషన్తో మేనేజ్ చేస్తున్నాం. మా డాడీ పంచామృతం చేయడంలో బిజీ అయిపోయాడు. మా డాడీ పంచామృతం కలిపాడంటే అసలు వద్దు అనేవాడు ఎవ్వరు ఉండరు, అంత బాగా ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా మాకు ఎప్పుడైనా తినాలనిపిస్తే మా డాడీ దగ్గర చేపించుకొని మరీ తింటాం. రకరకాల పండ్లు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె అని చెప్పి ఇవన్నీ వేసి మిక్స్ చేసి చేస్తాడు. అండ్ ఇక్కడ చూడండి, నేనేమో ఒక జల్లెడ తెచ్చుకున్నాను పాండిచ్చేరి నుంచి, కానీ దాని మీద వేసాను, కానీ మేము అది ఎక్కడా పెట్టలేకపోయాం డెకరేషన్లో. అంటే ఎందుకో ఆ థీమ్కి అది సెట్ అవ్వలేదు అనిపించింది. సో నెక్స్ట్ ఇలా పూలతో డెకరేట్ చేసాం కింద. అండ్ ఇదిగోండి, ఇదే మా ఫైనల్ లుక్ ఆఫ్ వినాయక చవితి. ఎలా ఉంది? మీ ఇంట్లో ఎలా ఉంటుంది? ఇలానే చేస్తారా మీ ఇంట్లో కూడా? వినాయకుడికి అలంకరణ అంటే చాలా ఇష్టం. సో మేము ఈసారి ఇలా చేసాం. ఈచ్ అండ్ ఎవ్రీ ఇయర్ ఇలానే కుదురుతుందా అంటే చెప్పలేము, ఎందుకో తెలియదు. ఈసారి డెకరేషన్ చాలా బాగా కుదిరింది. అండ్ వినాయక చవితి కూడా చాలా బాగా జరిగింది.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ తలిగిలో ఉన్న ఫుడ్ ఉందే, అది చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకో తెలియదు, అదే ఫుడ్ మనం మన ఆకులో వేసుకున్నా కూడా అంత టేస్ట్ రాదు. అలా మేము దేవుడికి మొక్కిన తర్వాత, వినాయకుడు వచ్చి తిని వెళ్ళిన తర్వాత ఫైనలీ మా మమ్మీ ఆ ఫుడ్ని మిక్స్ చేసి మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద పెడుతుంది. ఆ ముద్ద ఉంటుంది చూడండి టేస్ట్. మీకు కూడా నాలాగే అనిపిస్తుందా? ఏంటి కాలు మొక్కేస్తుంది వీడియో కోసమా అనుకోవద్దండి, ప్రతి ఇయర్ మేము ఇలానే చేస్తాం.
ఏంటో ఆ స్కూటీ డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి నా హ్యాండ్ ఏమో కాకిలా తయారైంది. మీరు ఏమైనా టిప్ ఉంటే చెప్పండి అబ్బా, అసలే నా హ్యాండ్స్ అంటే నాకు చాలా ఇష్టం.
ఇదిగోండి మన తెలుగింటి భోజనం. ఆకేసి పప్పేసి బువ్వేసి నీకో ముద్ద నాకో ముద్ద.
అదేంటి మీ ఇంట్లో మీ డాడీ వడ్డిస్తున్నాడు అని మాత్రం జడ్జ్ చేయొద్దండి. ఎందుకంటే మా డాడీ మాకంటే ముందు తినేశాడు. మా డాడీకి మా మమ్మీ ముందు వడ్డించి తర్వాత మా మమ్మీ
తినడానికి కూర్చుంది.
అండ్ నాకు తెలిసి అందులో తప్పేమీ లేదు.
అండ్ ఈవినింగ్ స్వామికి పూజ చేసుకొని నిమజ్జనానికి రెడీ చేస్తున్నాం. నిమజ్జనం ఎందుకు అదే రోజు చేస్తున్నాం అంటే, ఇంట్లో ఏమో ముగ్గురు లేడీస్ ఉన్నాం. సో చెప్పలేం ఏ టైం ఎలా ఉంటుందో. సో అందుకని సేమ్ డే వినాయకుడిని నిమజ్జనం చేయడానికైతే రెడీ చేసాం. ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే ఒక కుండి తీసుకొచ్చి దాంట్లో నిమజ్జనం చేసి తర్వాత దాంట్లో ప్లాంట్ నాటేవాళ్ళం. కానీ ఈసారి ఎందుకు వినాయక సాగర్కి వెళ్ళాలనిపించింది. ఎందుకంటే మా మమ్మీ ఇంతవరకు ఎప్పుడు వినాయక సాగర్కి రాలేదు. అండ్ వినాయక సాగర్లో చాలా బాగా చేస్తారు. తిరుపతి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని వినాయక సాగర్కి తీసుకొచ్చి నిమజ్జనం అయితే చేస్తారు. చూడండి, జాతర అని భ్రమపడేరు. ఇది వినాయక చవితికి చేసిన అరేంజ్మెంట్స్. వినాయక సాగర్లో ప్రతి వినాయక చవితికి ఇలానే అరేంజ్మెంట్స్ జరుగుతాయి. కానీ ఈసారి ఇంకా ఎక్కువ హెవీగా జరిగాయి అని అనిపించింది నాకు పర్సనల్గా. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే పండగ ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితి మాత్రమే. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి, గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి, గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి, ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి, గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. అండ్ వర్షం పడుతుంది. వినాయకుడు హ్యాపీ అయిపోయాడు అనుకుంటా. మా వినాయకుడు నిమజ్జనం అయితే చూపించలేకపోయాం, ఎందుకంటే వర్షం పడుతుంది.
అండ్ మేమైతే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కాసేపు హ్యాపీగా గడిపేసి వద్దాము, 9 దాకా ఆర్ 8:30 దాకా ఉండేసి వద్దాం అనుకున్నాం. అన్ని వినాయకులను చూసుకొని వద్దాం అనుకున్నాం. బట్ ఏంటంటే మేము వెళ్ళిన 10 to 15 మినిట్స్కే వాన పడిపోయింది. ఈరోజు ఫస్ట్ డే కదా, సో అందుకని నిమజ్జనానికి చాలా తక్కువ వినాయకులు అయితే వచ్చాయి. అందులోనూ పెద్ద వినాయకులు అయితే చాలా తక్కువ, చిన్న వినాయకులే వచ్చాయి అన్నీ.